అందరికీ నమస్కారం. సాహితీలోకానికి స్వాగతం. వసంత పంచమి సర్వశక్తిమయ అయిన జగదంబను వాక్కు, బుద్ధి, జ్ఞానాల స్వరూపిణిగా భావన చేస్తే ఆ రూపమే సరస్వతీదేవి. ఆమెను ఆరాధించే గొప్ప పర్వదినం మాఘశుద్ధ పంచమి. దీనిని శ్రీ పంచమి అని కూడా అంటారు. పూర్వం గురువులు సరస్వతీదేవి ప్రార్థన చేశాకే విద్యార్థులకు పాఠాలు ప్రారంభించేవారు. బుద్ధిమాంద్యం, మతిమరుపు, వాక్కుల లోపాలు వంటి వాటిని సమూలంగా నాశనం చేస్తుంది కాబట్టి నిశేష జాడ్యపహ అని సరస్వతీదేవిని వర్ణిస్తారు. సరస్వతీదేవిని సర్వదేవతలు పూజిస్తారు. వాల్మీకి మహర్షి సరస్వతీదేవిని ఉపాసించి రామాయణ మహాకావ్య రచన చేశారు. వ్యాస మహర్షి కూడా ఈ దేవిని ప్రార్థించాకే పురాణాలు ఆవిష్కరించారు. సరస్వతీదేవిని సాక్షాత్కరించుకున్న వ్యాసుడు ఆ తల్లి ఆజ్ఞ మేరకు గోదావరి తీరంలో వాసర క్షేత్రంలో ఆమెను సైకతమూర్తిగా ప్రతిష్ఠించాడు. ఆ రోజే మాఘశుద్ధ పంచమి అని దేవి భాగవతం వంటి గ్రంథాలు పేర్కొన్నాయి. ఈ క్షేత్రమే అనంతర కాలంలో బాసరగా ప్రసిద్ధి చెందింది. మాఘశుద్ధ పంచమి రోజు జన్మించిన సరస్వతీదేవి తెలుపు రంగులో ఉంటుంది. తెల్లని పద్మం ఆమె పీఠం, హంస ఆమె వాహనం. ఆమెను తెల్లని పుష్పాలతో అలంకరించి పాయసాన్ని నివేదన చేయాలి. గాయత్రిగా, సావిత్రిగా, పరాశక్తిగా శృతులు పేర్కొన్న సరస్వతిని శ్రీపంచమి నాడు పూజించి ఆ దేవి ఆశీస్సులు అందరూ పొందాలని ప్రార్థన.